Memory box వీక్షకులకు jpsir స్వాగతం పలుకుతున్నాడు. Good morning. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే present tense, past tense, future tense. ప్రపంచమంతా ఈ మూడింటి మీదే నడుస్తూ ఉంటాయి. అంటే మనం ఇప్పుడు నేను మాట్లాడే మాట ప్రజెంట్ టెన్స్లో ఉన్న 10 నిమిషాలకి 5 నిమిషాలకి అంటే దాటిన తర్వాత ఇది పాస్ట్ టెన్స్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం గతాన్ని నెమరు వేసుకుంటూ వర్తమానంలో ఉంటూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం. ఎందుకంటే భవిష్యత్తుని మనం చూడలేదు. అదేవిధంగా మనిషి ప్రతి వ్యక్తి గతంలో జరిగిన అనుభవాలని దృష్టిలో పెట్టుకుని మనకు ఉన్న శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకుంటూ ముందుకు పోవాలి. ఇక్కడ గతంలో జరిగిన దుఃఖాలను, బాధలను అధిగమించటమే మన మానవుడి యొక్క భవిష్యత్తుకి ఆనందదాయకమైన విషయం. కాబట్టి అక్కడ జరిగిన పాత విషయాలను కూడా మనం ఆనందకరమైన విషయాలను అప్పుడప్పుడు గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైతే ఎవరైతే బాధలను, జరిగిన లాస్ని మర్చిపోతూ ఫ్యూచర్కి ఎలా వెళ్ళాలి అనే సన్నద్ధాన్ని మానవ శరీరానికి చేయనప్పుడు మనం భవిష్యత్తు శూన్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి యాక్టివ్గా ఉండాలి, భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. అందరూ మనం కొంత పూర్వ కర్మను తీసుకుని మనం ఈ జీవితాన్ని ప్రారంభిస్తాం. ఇక్కడ జరిగే ఎవ్రీడే జరిగే ప్రజెంట్లో జరిగే కర్మలు కొన్ని మాయమవుతాయి. కానీ పూర్వం భగవంతుడు ఇచ్చిన కర్మలు అవి మనం తీర్చుకుంటూ ఉండాలి. ప్రతి వ్యక్తి నేను చాలా కష్టపడుతున్నాను, నాకేం కలిసి రావట్లేదు అంటాడు. అప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఎంత పుణ్యం చేసినా ఎంత మంచిగా చేసినా మనకి కలిసి రావట్లేదనే విషయం మీద మనం ఒక ప్రశ్న వేసుకుంటే సమాధానం ఏంటంటే అప్పుడు మనం భగవంతుడి మీద భారం వేసి మన కర్మ ఫలితాలను మనం అనుభవిస్తున్నాం అనుకుంటూ ఉత్తేజంగా పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏమంటే మనం సపోజ్ మనకు ఎట్లా ఉంటుందంటే మనం మన విజన్ని మనం పెంచుకుంటూ పోవాలి. విజన్ పెరగనప్పుడు అంటే మన జ్ఞానం పెరగనప్పుడు మనలో జరిగే అంతర్మథనంలో మనుషులు మనకి సహకరించినప్పుడు మనకి నిరుత్సాహం జరుగుతుంది. ఒకే బిజినెస్ ఒక వ్యక్తి చేస్తూ ఉంటాడు. అతని ఇంటిల్లిపాది సహకరించకుండా ఒకే వ్యక్తి జరిగినప్పుడు అతను ఎవరికి చెప్పుకోవాలో తెలియక అతను ఏం చేస్తాడంటే నేను చేసేది తప్ప ఒప్ప అనేది తెలియకుండా పోతుంది. అప్పుడు ఇంకా దాంట్లో కుంగిపోతూ అదే ఇంకా ఏదో చేయాలి, మన పక్క వాళ్ళు ఏదో మనం ఈ బిజినెస్ మూసేస్తే ఏమని అనుకుంటారు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని దాన్ని కొనసాగించి అప్పుల పాలవుతాం. నేను కూడా చాలా బిజినెస్లు చేశాను. కానీ నేను ఎప్పుడు జరిగిన లోపాలను సరిదిద్దుకోలేకపోయినప్పుడు జరిగిన ఎక్స్పెక్టేషన్స్ అంటే మనం చేసిన దాంట్లో ఏదో తప్పు ఉండొచ్చు, లేకపోతే మన అప్రోచ్ తప్పు ఉండొచ్చు, మన కర్మఫలితం ఉండొచ్చు. కర్మఫలితం అనేది మాత్రం చివరిలో మనం అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఒక దగ్గర దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనకు సహకారం అందించి ఇది ఇట్లా కాదు, నువ్వు ఇట్లా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని వాళ్ళు ఇన్వాల్వ్ అయిన తర్వాత చెప్తే బాగుంటుంది. వాళ్ళు ఇన్వాల్వ్గా అవ్వకోకుండా నువ్వు అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అనేటప్పటికి ఇవన్నీ వేరే దశకి చేరతాయి. కాబట్టి మనం కుటుంబం అనేది ఒక బంధం లాంటిది. ఈ బంధంలో మనంతా కలిసి దేవుడు మనల్ని ఒక ఇంట్లో చేర్చాడు. కాబట్టి మనం నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఆరుగురు ఉన్నా మనం సొంత వాళ్ళు కుటుంబమే అవుతుంది. పరాయివాడు స్నేహితుడు అనేవాడు వచ్చిపోతూ ఉంటాడు, బంధువులు కూడా అంతే. కాబట్టి మనిషి మనం జీవించే విధానం ఎట్లా మలుచుకోవాలనే విషయాన్ని మన భగవంతుడి మీద భారం వేసి ఒక విజ్ఞతతో, కాన్సన్ట్రేషన్తో మనం చేసిన రోజు మన సక్సెస్ అదే వస్తుంది. అదే కాకుండా ఒకే విషయాన్ని పట్టుకుని పాతకాయ చింతపత్రలాగా మనం దాన్నే పట్టుకుని వేలాడితే మనం ఆ బిజినెస్ను క్లోజ్ చేయకపోతే ఏమవుతుందంటే ఇంకా వేరే వేరే బిజినెస్ చేయటానికి కూడా మనకు అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఒక బిజినెస్ని చేస్తున్నప్పుడు మనం అది లాసా లాభమా అనేది తొందరగా తెలుసుకోవాలి. కొన్ని బిజినెస్లకి చాలా టైం పడుతుంది, దానికి ఓర్పుతో ఉండాలి. మనం స్టార్ట్ చేసేటప్పుడే బిజినెస్ చాలా కాలం పట్టుద్ది. కాబట్టి మన వనరులు ఏంటి, మన మానసిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏంటి, మనం ఒడిదుడుకులను ఎదుర్కొనే ఉన్నప్పుడు మాత్రమే స్పెక్యులేషన్ తీసుకోవాలి. లేకపోతే వెంటనే స్విచ్ ఓవర్ చేయటం ద్వారా మనం ఎప్పటికీ ఓటమి చెందినా కానీ అధోగతి పాలవకుండా ఉంటాం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం ప్రతిరోజు మన విజ్ఞానాన్ని జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలంటే, నువ్వు రోడ్డు మీద పోతున్నప్పుడు నీకు ఒక రాయి ఎదురొస్తుంది. ఆ రాయి నాకు సంబంధించింది కాదు అని నువ్వు దాటి వెళ్తే అది ఏమవుతుందంటే నీకు ఆ రోజు నీకు తగలదు, ఇంకొక వేరే రాయి వచ్చి తగులుద్ది. అదే రాయిని ఇది నీకు సమయం ఉంటే ఆ రాయి తీసి ఎవరికన్నా తగులుద్ది అనుకున్నప్పుడు ఆ రాయిని తీసి నువ్వు పక్కన పెడితే ఏ రోడ్డు మీద ఏ రాయి ఏ గుంట నీకు అడ్డు రాదు. అంటే నీ స్కానర్ ఓపెన్ అయింది, నీ మైండ్ విజన్ అనేది ఓపెన్ అయింది. అంటే ఇక్కడ స్కానర్ ఓపెన్ చేయటమే మన ముఖ్య ఉద్దేశం. ఆ స్కానర్ ఓపెన్ అయినప్పుడు మనం ఆటోమేటిక్గా ముందుకు పోతూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఒక ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకుని విజ్ఞానంతో మనం ముందుకు పోతూ ఉంటే మన జీవనశైలి బాగుంటుంది. నీకు ఎప్పటికప్పుడు ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఎనర్జీని మనమే క్రియేట్ చేసుకోవాలి, పాజిటివ్ ఎనర్జీని. ఎప్పుడు కొత్తగా జీవించాలి. రోజు ఒక షర్ట్ వేసుకుని అదే షర్ట్ వారం వేసుకోం కదా, అట్లాగే మన బాడీలకు మన మనసుకు కూడా ఎనర్జీ అంటే మనం అలంకారం చేసుకుంటాం. ఈ విధంగా అలంకారం చేసుకోవటం అంటే మన బాడీని జాగ్రత్తగా చూసుకుని ప్రిపేర్ చేసి మనం ఒక వర్క్కి స్టార్ట్ అవ్వంగానే మనం ఎనర్జీ లెవెల్స్ని పెంచుకుంటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి వ్యక్తి ఆలోచన విధానాన్ని మార్చుకుని ముందుకు పోవాలి. Thank you very much. ఈరోజు ఈ సబ్జెక్ట్ ఇంతటితో ముగిస్తున్నాను. jpsir signing off. వీరు రోజు చెప్పినట్టే ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, మెమరీ బాక్స్ను ముందుకు తీసుకెళ్ళండి. నమస్తే. Thank you very much.